హాయ్ అండి, గుడ్ మార్నింగ్. వ్యూ చూసారా ఎంత బాగుంది కదా. మార్నింగ్ మార్నింగ్ అయితే బాగానే ఉంటుంది.
లేవు.
ఈవినింగ్ కాగానే ఫుల్ వర్షం అయితే పడుతుందండి. ఒక 3 డేస్ నుంచి అయితే కంటిన్యూషన్ ఇలానే అవుతుంది.
లేవు.
ఇవాళ that Sunday కదా, ఇంకా లేజీ వ్లాగే నాకు. సో లేట్ లేవడం, పిల్లలకు ఫ్రెష్ అప్ చేయించి, ఉన్న బట్టలన్నీ ఉతికేసి, కిచెన్ అంతా క్లీన్ చేసుకొని, నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా కుకింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశానండి. సో ఇవాళ టిఫిన్కి మాత్రం నాకు అన్నీ డబల్ అయ్యాయి. మ్యాగీ ప్యాకెట్స్ ఏమో 2 ఉండే, సో పిల్లలకు చేసి ఇచ్చాను. మళ్ళీ మా వారికి వచ్చి నైట్ ఉన్న అన్నం కొంచెమే ఉండే, అది కొద్దిగా పులిహోర పులుసు ఉండే ముందు రోజుది, సో అది వారికి కల్పించాను. ఇంకా నేను తినడానికి బ్రెడ్ ఉండండి. బ్రెడ్ నాకు ఎంటీగా తినబుద్ధి కాదు, కొద్దిగా ఫ్రై చేసుకొని పాలల్లో అద్దుకొని తిన్నాను. ఇంకా ఇలా మా బ్రేక్ఫాస్ట్ వ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. సో ఇంకా మా వారు వచ్చేసి చికెన్ తీసుకొచ్చారు. ఇంకా తీసుకొచ్చే లోపల నేను అప్పటికి ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలే, పని కాలేదని ఇంకా చికెన్ని నీట్గా వాష్ చేసేసి ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు అన్నీ వేసేసి అయితే మసాలా కలిపి పెట్టేశాను. ఇంకా నేను ఇప్పుడు వచ్చి చింతకాయలు ఉన్నాయి కదండి, వినాయక చవితికి తెచ్చినవి, చాలా రోజులు అవుతుంది పాడైపోతాయని. సో చింతకాయలు చారు చేద్దామని అయితే చింతకాయలు నీట్గా వాష్ చేసేసుకొని దాని మీద కొంచెం ఏమైనా బరకలా ఉంటుంది, దానివల్ల చేదు వస్తుందని కొంచెం హాట్ వాటర్ వేసి కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి అయితే పెట్టేశానండి. ఇంకా చింతకాయలు ఉడికే లోపల వచ్చేసి నేను ఇక్కడ ఖాళీగా ఉండడం ఎందుకని ఫస్ట్ అయితే చికెన్కి కావాల్సిన ఆనియన్స్ అయితే కట్ చేసుకుందామని అయితే చేశాను. అంటే ఇవాళ చాలా సింపుల్ ప్రాసెస్లో చికెన్ చేసేస్తున్నాను. సో అందరూ ఇవి నాకు కూడా తెలియదా, మేము ఈ మాత్రం చేయలేమా అని అనకండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్గా చేస్తారు. సో నేనైతే కొంచెం వెరైటీగానే చేస్తానండి, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా. ఇక్కడ పిల్లలు ఇంకా సండే కదా, ఫైట్ స్టార్ట్ అయింది. సో అక్కడ వాళ్ళతో డిస్కస్ చేసుకుంటూ ఇక్కడైతే వర్క్ చేస్తున్నాను. సో నేను ఏదైతే కంటెంట్ అనేది ఉందో, అంటే నేను లైవ్గా మీకు చూపిస్తున్నాను కదా, చూసుకుంటూ నేను అక్కడ మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడం ఎందుకు అని. సో నేను వచ్చేసి మీతో చాలాసేపు మాట్లాడడానికైతే నేను ఒక డెసిషన్ అయితే తీసుకున్నాను. అంటే డైలీ ఒక టాపిక్ గురించి అయితే నేను డిస్కస్ చేస్తాను. సో అందులో ఏవైనా మిస్టేక్స్ కానీ, అంటే మీరేమైనా తప్పుగా అనుకున్నవి కానీ ఉంటే కనుక డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పండి. సో నేను అందుకు దాని పరంగానే వచ్చేసి డెవలప్మెంట్ టాపిక్ అనేది ప్రీవియస్ వీడియోలో మీతో డిస్కస్ చేశాను. అంటే డెవలప్మెంట్ అంటే మీ బుక్స్లలో ఎలా ఉందో దాన్ని బట్టి గూగుల్లో సెర్చ్ చేసి ఎలా ఉందో అలా చెప్పడం కాదండి. మన లైఫ్ స్కెడ్యూల్లో డైలీ మనం ఎలా అంటే మనం పుట్టినప్పటి నుంచి ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ ఇప్పుడు ప్రజెంట్ లీడ్ చేస్తున్న లైఫ్ వరకు ఎంతోమంది పరిచయం అయి ఉంటారు, ఎంతోమంది బిహేవియర్స్ మనకు తెలిసి ఉంటాయి, మన ఫ్యామిలీ పరంగా కానీ, ఫ్రెండ్స్ వైజ్గా కానీ, మన సరౌండింగ్ పరంగా కానీ. సో నేను ఏవైతే ఫేస్ చేశానో నాకు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఎలా అనిపించారు అనేదే నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను. పర్టికులర్గా నేను ఎవరివి తీసుకొని కాదు, ఎక్కడ రీసెర్చ్ చేసి కాదు, ఓన్గా నేను ఏవైతే నేను పర్సనల్గా ఫేస్ చేశానో అవే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో నేను ఎలాగో ఇక్కడ ఏదైతే చేస్తున్నానో అది మీకు కనిపిస్తుంది కర్రీ. సో డెఫినెట్ మళ్ళీ సపరేట్గా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడము ఎందుకు అని చెప్పి నేను ఇలా సెలెక్ట్ చేసుకున్నానండి. మీతో ఎక్కువసేపు మాట్లాడడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్లా నాకు యూజ్ అవుతుంది అనే ఒక కాన్సెప్ట్ కొద్ది అయితే సెలెక్ట్ చేశాను. సో ఇవాళ వచ్చేసి నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ గురించి మాట్లాడబోతున్నాను. మిడిల్ క్లాస్ అంటే మేజర్గా మాత్రం ఒక 20% రిచ్ పీపుల్, ఒక 30% మాత్రం పూర్ పీపుల్, 50% మాత్రం మిడిల్ క్లాస్ పీపుల్ ఉన్నారు నా పరంగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా అంటే ఎక్కువగా రిచ్గా ఉండరు, ఎక్కువగా పూర్గా ఉండరు, ఎటు కాని పరిస్థితిలో ఉంటారు. కాబట్టి వాళ్ళకు కరెక్ట్గా సెట్ అయ్యేలా పెట్టారేమో అండి ఆ పేరు మిడిల్ క్లాస్ అని. సో మిడిల్ క్లాస్ అని ఎందుకు ఈ టాపిక్ సెలెక్ట్ చేసుకున్నానంటే నేను లీడ్ చేసే లైఫ్ అదే కాబట్టి. సో నాకు దీని గురించి కొన్ని తెలుసుకున్న అనుభవాలు, అంటే కొంతమంది ఎలా ఉంటారు అనేది నా పరంగా నేను కరెక్ట్గా చెప్పగలుగుతాను, నేను లీడ్ చేసేది కాబట్టి అని కాన్సెప్ట్ కొద్ది అయితే నేను ఈ మిడిల్ క్లాస్ టాపిక్ ఎంచుకున్నానండి. మిడిల్ క్లాస్ వచ్చేసి మనం ఎలా అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పలేము. అంటే ఇప్పుడు మన దగ్గర ఇంత ఖర్చు అవుతుంది అంటే ఇది మన దగ్గర లేదు అని అయితే డైరెక్ట్గా ఫేస్ మీద మనం చెప్పేంత ధైర్యం మనకు లేదు. మొహమాటం ఎక్కువగా పడతాం ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి. సో అదొకటి ఇక్కడ మెయిన్ పాయింట్. ఇంకోటి మనకి ఏంటంటే వేరే వాళ్ళు అంటే మనకన్నా తక్కువగా ఉన్న వాళ్ళతోని మనం ఎప్పుడు కంపేర్ చేసుకోము. మనకన్నా కొంచెం ఒక పై మెట్టు ఉన్న వాళ్ళతో కంపేర్ చేసుకొని ఎప్పుడు బాధపడుతూ ఉంటాం. అంటే ఎలా మనం అంటే మన వాళ్ళ పిల్లల్ని అక్కడ చదివించారు, అరే మన పిల్లల్ని చదివించలేకపోతున్నాము అని ఇలా ఫీల్ అవుతూ ఉంటారు. మన లైఫ్స్ ఎలా అంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి వర్క్ డే అంతా ఈ పని చేయడం, పనిలో బిజీ అయిపోతాం. మళ్ళీ ఈవినింగ్ అంతా ఇంటికి రాగానే ఫ్యామిలీ గురించి రెస్పాన్సిబిలిటీస్ థింక్ చేయడం, అండ్ నైట్ అంతా అవంతా తలుచుకొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ వరకు ఏం జరిగింది అనేది డిస్కస్ చేసుకుంటూ నైట్ అలా. సో మనకు ఎక్కడ అనేది స్పేస్, గ్యాప్, టైము అనేది ఏది మనకు మనం ఇవ్వని తీసుకోము, ఇవ్వం కూడా. సో నేను అది బాగా చూశాను. సో నేను నా పరంగా చూసిన వాళ్ళు ఎలా అంటే మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే కదా. సో బిఫోర్ చిన్నగా ఉన్నప్పుడు లైఫ్ అయితే చాలా బాగుండే అండి. అంటే అంత అంత రిచ్ అయితే ఏం కాదు. సో ఉన్న దాంట్లో సర్దుకుపోవడం. మేము చదువుకుంది గవర్నమెంట్ స్కూలే, ఏం ప్రైవేట్ స్కూల్స్లలో పంపించలేదు. ఇంకొకటి ఫుడ్ పరంగా వస్తే ఇంట్లో ఏది ఉన్నా రేషన్ బియ్యం అంటారు కదా, అవే కుక్ చేస్తుండే. ఏ కూర అయినా ఒక్కసారి వండితే మళ్ళీ నైట్ వరకు అదే రావడం, చూసి వాడు తినడం, అందరం ఒకరి గురించి ఒకరు ఆలోచించడం అలా ఉండేది. అండ్ మెయిన్ వచ్చేసి స్కూల్కి మాకు వెహికల్స్, సైకిల్స్ ఇలాంటివి ఏమీ లేవు. 3-4 కిలోమీటర్స్ నడిచి వెళ్ళేవాళ్ళం. సో దానివల్ల బాధ్యత, బరువు అనేది ఎక్కువగా తెలుసు. అంటే ఆ కష్టం అనేది తెలవడం జరిగింది. చిన్నప్పటి నుంచే ఇవన్నీ ఫేస్ చేసాం. అప్పుడు మాకు పని మనుషులు ఇలా ఎవరు లేకుండే. మదర్, ఫాదర్ ఇద్దరు వర్క్ చేస్తుండే. సో ఇంట్లో మేము స్కూల్కి వెళ్ళాలి అంటే మేము ఇంట్లో పని చేసుకొని స్కూల్కి వెళ్ళాలి. మళ్ళీ వచ్చిన తర్వాత రిమైనింగ్ బట్టలు ఉతకడం, అంట్లు తోమడం ఇలాంటివన్నీ చేసుకోవాలి. సో అలా చేయడం వల్ల మాకు ఎక్కువ బాధ్యత అనేది బాగా నేర్చుకున్నాం. సో ఇలా చేయడం వల్ల ఇంకొకటి ఏంటంటే అప్పుడు నాన్ వెజ్ అనేది ఒక్కటేసారి అంటే సండే వస్తేనే వండేవాళ్ళం. ఇప్పుడు డైలీ అవుతుంది. సో అలా తేడా అనేది చాలా ఉండేది. ఆ సండే కోసం ఈగర్లీ వెయిట్ చేయడము. అప్పుడు స్టార్ కనెక్షన్ కానీ డిష్లు కానీ ఇలాంటివి ఏమీ లేవు. సో సండే ఇచ్చే ఆ 4 o'clock ఒక్క చిత్రలహరి, ఫ్రైడే రోజు సాంగ్స్ కోసము, అండ్ సండే కోసం వచ్చేసి శక్తిమాన్ షో కోసము, మళ్ళీ ఈవినింగ్ కాగానే ఒక మూవీ ఇస్తారు, దాని గురించి వెయిట్ చేయడం, అవన్నీ ఎంత అంటే దానికి అసలు వాల్యూ అనేది కట్టలేమండి. ఎంత ఇచ్చినా కూడా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేం. అలా వెయిట్ చేయడంలో ఉన్న ఆనందం అంతా ఇంత కాదు. ఇప్పుడు ఇవన్నీ వచ్చేసరికి అంత లైట్గా అనిపిస్తుంది. పిల్లలు అందుకే చాలా చేంజ్ అయ్యారు. అప్పటి పిల్లలకు అంటే అప్పుడు మనం ఉన్న ఏదైతే లైఫ్ లీడ్ చేసామో అది ఎంత హ్యాపీగా, మనం ఎప్పుడు బయట ఆడుకునే వాళ్ళం, ఏ భయం లేకుండా రాత్రుల వరకు బయట ఒకటే దగ్గర ఉండేవాళ్ళం కదా కాలనీలో. సో ఇలా ఎప్పుడు భయపడలేదు. ఇప్పుడు చిన్న పాపని కానీ 3 years 2 years పాపని పక్క వాళ్ళని నమ్మించలేము, నమ్మి ఉంచలేము, పంపించలేము, బయట ఆడనీయలేము. ఎంతసేపు పిల్లల్ని ఇంట్లో పెట్టి వాళ్ళకు మొబైల్స్, టీవీస్ ఇవి తప్ప వేరే ప్రపంచం అనేది లేకుండా చేసాం. వాళ్ళంతలో వాళ్ళు డెలికేట్గా అయిపోయారు ఇప్పుడు బాడీస్. సో మనం ఉన్నంత గట్టిగా అయితే ఇప్పుడు పిల్లలు లేరు. మనం ఏది పడితే అది తినేవాళ్ళం. అంటే దొరకడమే ఎక్కువగా అనే పొజిషన్లో ఉండేది. కడుపు నిండితే చాలు, నీళ్ళైనా ఉప్పు, నేనైతే నాకు గుర్తుంది ఉప్పు కారం నూనె అయితే వేసుకొని బాగా తినేదాన్ని నేను. అంటే అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఎంత బాగున్నాయండి. అవి ఇప్పుడు తలుచుకోవడానికి ఇంత కష్టపడ్డామా అనిపిస్తుంది. కానీ ఎంత మెమొరబుల్గా ఉన్నాయి. అన్నీ ఆడుకున్నాయి. మట్టిలో ఆడడం వల్ల గట్టితనం, దెబ్బలు తాకించుకోవడం, మళ్ళీ మనం ఇంకా గట్టిగా అవుతాం. అలా ఇప్పుడు లేరు. ఎంత చిన్న ఏదన్నా అయ్యిందంటే ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళడం, కంగారు పడడం, ఎదుటి వాళ్ళని కంగారు పట్టడం, వాళ్ళని ఎక్కువ ప్రేమలో వాళ్ళని నోటికి ఏదొస్తే అది అనడం ఇలా ఎక్కువగా చేసేస్తున్నాం. సో మిడిల్ క్లాస్ అనేది ఇదే అండి. సో మనం ఎలా అంటే ఒక గుడిసెన్నవాడు ఏం ఆలోచిస్తారు, వాళ్ళు ఒక రేకుల ఇల్లు ఉంటే సరిపోతుంది, గుడిసె మరీ చిన్నగా అయిపోయింది అని అనుకుంటాడు. మళ్ళీ రేకుల ఇల్లు ఉన్న వాళ్ళు రేకుల ఇల్లు ఎన్ని రోజులని ఇలానే ఉంటాము, బిల్డింగ్ కడితే బాగుండు అని అనిపిస్తుంది. బిల్డింగ్ కట్టిన వాళ్ళు అరే ఒకటే ఫ్లోర్ అయ్యింది, మళ్ళీ ఇంకా మనం పైన కడితే బాగుంటుంది అని వాళ్ళకి అనిపిస్తుంది. వాళ్ళు ఇలా ఒకటి రెండు అలా కట్టుకున్న తర్వాత వాళ్ళకేమనిపిస్తుంది, అరే ఒకటే బిల్డింగ్ ఉంది మన దగ్గర, ఇంకా పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, సో అందరికీ సెట్ చేయాలి ఇంకొకటి కొంటే, ఇలా అంటే ఆశకు అంతు లేకుండా మనం మాటలతోనే కోటలు కడతాం చూడండి, అలా అవుతుంది. సో ఈ థింకింగ్లోనే మన లైఫ్ స్పాన్ అంతా అయిపోతుంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ది. సో ఏది అచీవ్మెంట్ అనేది అవ్వదు, అవ్వేసరికి మనకి ఏజ్ అనేది ఉండదు, దాన్ని ఎంజాయ్ చేయలేము. సో నా ఒపీనియన్ ఏంటి అంటే ఎక్కువగా థింక్ చేయకూడదు. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఉందో ఆ లైఫ్ని మనస్ఫూర్తిగా మనము ఎలా ఉన్నా కూడా యాక్సెప్ట్ చేసే విధంగా ఉండాలి. అన్నిటినీ మెయిన్ ఇప్పుడు ఎలా అంటే పిల్లల గురించి చాలా ఖర్చు పెట్టేస్తున్నారండి. పిల్లలు పిల్లలు అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే నా లాగా పిల్లలు కష్టపడకూడదు, నాలాగా పిల్లలు ఫుడ్కి ఇది కావద్దు అని పేరెంట్స్ చాలామంది ఆలోచించి వాళ్ళకు అన్లిమిటెడ్గా పెట్టడం వల్ల వాళ్ళకు వాల్యూ అనేది తెలియట్లేదు. పేరెంట్స్ మెయిన్ ఇక్కడ పేరెంట్స్కి కూడా విలువ లేకుండా పోతుంది. వాళ్ళు అంత కష్టపడి వాళ్ళ గురించి అంత థింక్ చేస్తారు కదా, మరి అలాంటప్పుడు ఆ పేరెంట్స్ని ఎందుకండి అనాథాశ్రమంలో వదిలేస్తున్నారు, రోడ్ల పైన వదిలేస్తున్నారు. సో అలాంటప్పుడు మీరు మీ గురించి కూడా థింక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం 50% లైఫ్ బిఫోరే చూసేసాం, ఆఫ్టర్ కిడ్స్ వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక 20% ఫ్యామిలీ పరంగా ఇచ్చేసాం. సో తర్వాత రెస్పాన్సిబిలిటీస్ అని, సో మనకంటూ ఉన్న ఆ 100 లైఫ్ స్పాన్లో ఎక్కడుంది, ఒక్క 10% కూడా తీసుకోలేకపోతున్నాం కదండి రెస్పాన్సిబిలిటీస్ వల్ల. సో నేను ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే చెప్తానండి. ఇది ఎగ్జాంపుల్ అనుకోవచ్చు, మీరు ఎలానన్నా అనుకోండి. ఇదైతే రియల్గా జరిగింది, ఇది నా ఫ్రెండ్దే, వేరే వాళ్ళది కాదు. సో నేను ఏదైతే చూసానో అదే చెప్తాను. ఇలా చేయడం వల్ల అంటే ఇది ఒక ఫ్యామిలీస్ అంటే పేరెంట్స్కి ఒక చిన్న మెసేజ్లా యూజ్ అవుతుందేమో అనుకుంటున్నాను. 100 మందికి కాకపోయినా ఒక్కరికైనా నా వీడియో చూసే వాళ్ళకి ఒక్కరికైనా యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నానండి. సో అందువల్ల ఈ టాపిక్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చేసి లేని వాళ్ళు, వాళ్ళు
చింతకాయ చారు.
లేని వాళ్ళండి. అంటే లేని వాళ్ళు అంటే చాలా అంటే చాలా పూర్ ఫ్యామిలీ. ఎలా అంటే వాళ్ళు చేసుకుంటేనే గడుస్తుంది ఈ పూట అనే పొజిషన్లో ఉన్నవాళ్ళు. సో వాళ్ళు ఏమైపోయిందంటే వాళ్ళకు ఒక పాప, ఒక బాబు. పాప వచ్చేసి నా ఫ్రెండ్ ఉండే. ఇంకా గవర్నమెంట్ స్కూల్ కాబట్టి మేము అలానే చదువుకునే వాళ్ళం. వాళ్ళకు మెయిన్ తేడా కూడా చాలా చూసారండి వాళ్ళు. అబ్బాయికి కష్టపడి వాళ్ళు రూపాయి రూపాయి కూడా పెట్టి ప్రైవేట్ స్కూళ్ళలో చదివిపించి, మళ్ళీ ప్రైవేట్ కాలేజెస్ అని సీట్స్ కానీ చాలా, అంటే వాళ్ళలా కష్టపడొద్దు, లేబర్ వర్క్ కదా. అంకుల్ వచ్చేసి మేస్త్రి, సిమెంట్ అదే కన్స్ట్రక్షన్కి సంబంధించింది సమ్వాట్ లేబర్ పని అయితే చేస్తుండే. సో అలా అని ఈ అమ్మాయిని ఎక్కడ పట్టించుకునే వాళ్ళు కాదు. వాళ్ళు ఎలా అంటే చాలా తేడా చూశారు. అమ్మాయికి ఏముంది, ఒక ఇంటికి పెళ్లి చేసి ఇచ్చేస్తే వెళ్ళిపోతుంది, తనకెందుకు ఇంత ఖర్చు పెట్టడం, అబ్బాయి అయితే రేపు మనల్ని చూసుకుంటాడు, వాడే దగ్గరుండి చెల్ల పెళ్ళి కూడా చేస్తాడు, అమ్మాయి ఎంత చదివినా కూడా వేస్టే అన్న కాన్సెప్ట్ మైండ్ సెట్తోనే ఉండేవాళ్ళు. ఎన్నోసార్లు మేము చాలామంది ఫ్రెండ్స్ చదువుకుంటున్న, తనైతే 10th వరకే చదివి ఆపేసింది. చాలాసార్లు మేము వెళ్ళి ఎక్స్ప్లెయిన్ కూడా చేసాము. బట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. అంటే కాలేజ్కి పంపిస్తే గవర్నమెంట్ కాలేజ్.